ఓం నమో భగవతే వాసుదేవాయ. పాండవుల ఐదుగురు కూడా విరాటరాజు కొలువులోకి వాళ్ళ వాళ్ళు చేయాలనుకుంటున్న పనులలోకి వెళ్ళారు అని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఇక ఉన్నది ద్రౌపదీదేవి. ఆవిడ సైరంధ్రిగా విరాచ విరాటరాజు కొలువులోకి ప్రవేశం జర జరపాలి. ద్రౌపదీదేవి అంతఃపురంలోకి వెళ్ళాలి. ఆమె వెళ్ళే తీరుని, ఆవిడ నడిచే నడక తీరుని తిక్కన గారు వర్ణిస్తున్నారు. గారవమున నిజదేశాచారముమై నల్లియున్న జడయగు కబరీభారంబు విచ్చి తిరముగ సైరంధ్రీజాతి వేష సముచిత భంగిన్ వలపలి దిక్కునకించుక మలగంగా తురమిడి కురుమాపుడు బుట్టంబలవడ గట్టి జరఠ వల్కలం వల్కలమున నెవ్వీగు చన్నుకవ కప్పితగన్ పరిచారికత రేఖాపరిణితి తనమేన నచ్చువడు భావ భావనకుంతిరమై తలకొను అంతఃకరణముతో పురము ద్రుపద కన్యక చొచ్చెన్. ఆయన రాసినంత అందంగా నేను చదవలేకపోయాను, కానీ దాని అర్థం మాత్రం అందంగా ఉంటుంది. ఒక్కసారి మనం చక్కగా విందాం. ఆవిడ మాసిపోయిన చీర ఒకటి కట్టుకుంది. చీనీ చీనంబరాలు కట్టుకోవలసిన తల్లి ఆవిడ. సుందరాకాండలో సీతమ్మే గుర్తుకొస్తూ ఉంటుంది కదండి. సైరంధ్రి వేషంలో వెడుతున్నది కాబట్టి కొప్పు కుడిపక్కకి వేసుకుంది. ద్రౌపదీదేవి గురించి చెప్పబడినప్పుడు అత్యంత ముఖ్య విషయాలలో ఆమె కబరీబంధం ఒకటి. అంటే జుట్టు కబరీబంధం అంటే దానిని ఆవిడ కుడిపక్కకి వేసుకుంది. నాగరికత లేని వాళ్ళు, సాధారణంగా సేవక వృత్తిలో ఉండేవాళ్ళు వేసుకునే రీతిలో కుడిపక్కకు ఒక కొప్పు వేసుకుంది. ఆవిడ ఏమనుకుంటోందంటే, నేను పాంచాలిని కాను, నేను ద్రౌపదీదేవిని కాను, నేను అంతఃపుర స్త్రీని కాను, నేను అగ్ని సంభవను అయినప్పటికీ అటువంటి తేజోమూర్తిగా ఉండదగిన దానను కాను. నేను సైరంధ్రిగా ఉండడానికి వచ్చాను. కాబట్టి నేను ఇంకొకరి అందం పెరగడానికి గంధం తీయాలి, నేను ఇంకొకరికి సిగముడి వెయ్యాలి, ఇంకొకరికి ఒంటికి చందనం రాయాలి, ఇంకొకరికి జడకి పువ్వులు పెట్టాలి, నేను అటువంటి పూలదండ సిగలో అలంకారం చెయ్యాలి అని తాను చేయవలసిన పనులను తన మనసులో తలుచుకుంటూ తనని తాను ఒక సైరంధ్రిగా మనసులో కుదుర్చుకుంటోంది. కుదురుకుంటూ నడిచి పెడుతోంది. ఇప్పుడు ఆవిడ మనసు చాలా గొప్ప విషయం మీద నిలబడి ఉంది. ఆవిడ ఎంత తొందరగా అంతఃపురంలోకి వెళ్ళిపోతే అంత తొందరగా ఆవిడకి రక్షణ. బయట తిరిగినంతసేపు ఎటువైపు నుంచి ప్రమాదం వస్తుందో తెలియదు. ప్రమాదం వచ్చింది అంటే ఐదుగురు బయటకు వచ్చేస్తారు పాండవులు కదండి. ఇది ఆవిడకి అగ్ని పరీక్ష. కాబట్టి ఇప్పుడు ఆవిడ చాలా జాగ్రత్తగా నడుస్తుంది. ఆ వీధిలో అక్కడ ఉండే ప్రజలందరూ ద్రౌపదీదేవినే చూస్తున్నారు. ఆమె ద్రౌపదీదేవి అని వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు చూస్తున్నది మాత్రం ద్రౌపదీదేవినే. వాళ్ళు అన్నారు, ఈ తల్లి రోహిణియ, పతివ్రతామ తల్లిగా ఆకాశంలో మెరిసే ధృవతార రోహిణి, ఈ తల్లి అరుంధత, గొప్ప దాంపత్యం సిద్ధించాలని, ఆ తల్లి అనుగ్రహం కలగాలని ప్రతివాడు వివాహం చేసుకోగానే అరుంధతి నక్షత్రాన్ని చూస్తాడు. చూస్తున్న వాళ్ళు సామాన్య ప్రజలు, వాళ్ళేమి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కారు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు కాదు, సామాన్యులు చూస్తున్నారు. కానీ ఆ ఊరి ప్రజలకు అంత మర్యాద ఉంది. అటువంటి ప్రజల మధ్య ఉండగలగడం ఆవిడికి ఒక శుభశకనం. అంటే పరాయి స్త్రీని చూడగానే చొంగలు కార్చేసుకునే రకం కాకుండా ఆవిడిని కూడా, ఆవిడిలో కూడా అమ్మవారినే, కంచి కామాక్షి అమ్మవారినే చూస్తున్నట్టు అంతే కదండి. ఆవిడ రోహిణియా అరుంధతియా అన్నారంటే ఎంత మర్యాదగా చూస్తున్నారు ఆ స్త్రీని. కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు ఈవిడ మనుష్యజాతి కన్య. వాళ్ళకి అనుమానం వచ్చింది, కానీ పవిత్రమైన అనుమానం వచ్చింది. ఈ తల్లి చూపులు చూస్తుంటే ఎంతో గౌరవంగా ఉంది, మహాపతివ్రతలా ఉంది. ఈ తల్లి శరీరంలో అంగములను చూస్తుంటే ఆ తల్లి ఏమి కాంతితో ఉంది, ఈమె మనుష్యకాంతియేనా అని బుద్ధికి సందేహం వస్తోంది. వాళ్ళు మహాపతివ్రతలైన స్త్రీలు ఏ లోకంలోనైనా అలాగే ఉంటారు అన్నారు. మనిషిలో పైకి వచ్చే మాటలను బట్టి సంస్కారం వాళ్ళది ఎలాంటిదో మనం చెప్పవచ్చండి. మాట అసలు హృదయ పరిణితిని చెప్తుంది, వాళ్ళ భావనని చెప్తుంది. ప్రజలు ఎంత మర్యాదగా ఎంత గౌరవంగా మాట్లాడారో చూడండి. అటువంటి ప్రజలు ఉండడం, గొప్ప గోసంపద ఉండడం విరాటరాజు గారి అదృష్టమనే చెప్పాలి. ప్రజలందరూ ఆమె అందాన్ని చూసి ద్రౌపదీదేవి వెంటపడి, నీవు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏ కులము, ఎవరిదానివు, ఏ దేశంలో ఉంటావు, ఈ ఊరు ఎందుకు వచ్చావు, ఏ పని చేస్తావు, ఎవరి కొరకు వచ్చావు అని ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. ఈవిడంది అత్యంత ప్రమాదకరమైన మాట ద్రౌపదీదేవి నోటి వెంట నుంచి వచ్చేసింది. ఒక్కొక్కసారి మాట గొప్ప ప్రమాదానికి దారితీస్తూ ఉంటుంది. అలా వెళ్ళలేదు అంటే ఈశ్వరానుగ్రహించాడనే గుర్తు. కాబట్టి ఆవిడనింది, నేను సైరంధ్రిని, నేను రాజాంతఃపురంలో పనిచేస్తాను అని ఆవిడ అనలేదు. పలుకు జారింది. దానికి కారణం తాను ఎప్పుడూ బయటకు వచ్చి తనంత తానుగా మాట్లాడడం అలవాటు లేకపోవడమే. నాకు తినడానికి అన్నం పెట్టి కట్టుకుందుకు బట్ట ఇస్తే చాలు, అటువంటి వారికి నేను సేవ చేస్తాను అంది. కానీ అదృష్టం ఏంటంటే, అయితే మా ఇంట్లో పనిచేయని ఎవ్వరూ అనలేదు. ఎవరూ అనలేదు కాబట్టి ఆవిడ పెద్ద సమస్యను దాటింది. పొరపాటు జరగకపోవడం అనేది ఉండదు. కానీ ఈవిడ మాటలకి సామాన్య ప్రజలు, నేను నీకు తినడానికి తిండి పెట్టి కట్టుకోవడానికి బట్టిస్తాను రా మా ఇంటికి అంటే ఆవిడ పరిస్థితి ఏంటండి? కాబట్టి మాట మాట్లాడేటప్పుడు కబుక్కున తొణకకూడదు. ఇక్కడ ద్రౌపదీదేవి మాట ఎందుకు తొణికిందండి? ఆవిడ ఎప్పుడూ ఎవరితోటి బయటకు వచ్చి మాట్లాడలేదు. ఎంతసేపు ఆ అత్తగారికి భార్య భర్తలకి సేవ చేసే గుణమే తప్పితే ఆవిడ మామూలుగా మాట్లాడింది ఎప్పుడూ లేదు.
ఆవిడ మాట్లాడిన మాటని మిగిలిన ప్రజలు చెడుగా తీసుకోకుండా పరమేశ్వరుడు అడ్డుకున్నాడు. అంత గొప్ప తల్లి అరణ్యవాసానికి వచ్చిన భర్తలతో కలిసి వచ్చింది. అజ్ఞాతవాసంలో మొట్టమొదటిసారి ఒక రాచవీధి వెంబడి అన్ని వేల మంది ప్రజలు చూస్తూ తన వెంట పడుతూ ఉండగా మేలిముసుగు వేసుకుని పల్లకీలో వెళ్ళవలసిన తల్లి కాలినడకన రహదారి మీద నడుస్తూ వెంట నడుస్తున్న వారు ఒక్కసారి అన్ని ప్రశ్నలు గుప్పించేస్తే, ఎప్పుడూ అలా మాట్లాడడం చేత కాని ఆవిడ ఇలా మాట్లాడేస్తే ఆవిడ ఎంత దయనీయమైన స్థితిలో ఆ రోజులో ఉందో, భర్తలను గట్టెక్కించడానికి ఆ రోజున ఆవిడ ఎంత కష్టం పడిందో, ఆవిడ మనస్సు ఎంత సున్నితమో, ఎంత ముందు వెనకలు చూసుకోవడం అనేది తెలియని పిచ్చితల్లో ఈ సందర్భంలో ఆవిడ స్థితి మనకి బయటకు వచ్చింది. అదృష్టం ఎక్కడ ఉంది అంటే ఆ రోజు ఎవరూ ఆమెని తమ ఇంట్లో పనిచేయమని అడగలేదు. ఈలోగా పెద్ద కోలాహలం అంతఃపురంలోకి వెళ్ళింది. ఏమిటి ఇంతమంది ఎవరి వెంటనో పడుతున్నట్టుగా ఉంది, పెద్ద కోలాహలంగా వినబడుతోంది, ఎవరున్నారో చూసిరండి అని సుదేష్ణ తన పరిచారకులకు పురమాయించింది. వాళ్ళు గవాక్షం దగ్గరికి వెళ్ళి చూసి వచ్చన్నారు. అబ్బా ఏమి అందగత్తమ్మా, ఎవరో సైరంధ్రిగా ఉంటుందట, ప్రజలందరూ వెంటపడుతున్నారు అనగానే పైనుంచి ఆవిడ కూడా చూడడానికి వచ్చి చూసి నిజమే చాలా అందంగా ఉంది అని ఆవిడ కూడా తెల్లబోయింది. ఇప్పుడు మహారాణి ఆవిడని పిలిచి పైకి తీసుకురండి అంది. ఆవిడ వెడుతున్నప్పుడు ఆమె అరికాళ్ళు ఎక్కడెక్కడ అంతఃపురంలో పడ్డాయో అక్కడక్కడ అరికాలికి కుంకుమ రాయబడి రాయబడినటువంటి ఆడది నడిచి పెడితే ఎర్రటి గుర్తులు ఎలా పడతాయో అలా ఎర్రటి ముద్రలు పడ్డాయి. ఆవిడ అంతఃపురంలోకి ఎలా వెళ్ళిందో తెలుసా అండి? సుదేష్ణ పైనుంచి చూసి అబ్బో ఎంత అందగత్తో, నిజమే చాలా అందంగా ఉంది అని ఆవిడ తెల్లబోయింది కదా. అప్పుడు ఆమెను పైకి పిలిచి తీసుకురండి అంది. వాళ్ళు ఆమెను తీసుకురావడానికి పరిగెత్తారు. ఐదుగురు మహాబలవంతులైన భర్తలు ఉండగా ఆమె ఒక సేవకిగా నడిచి పెడుతుంది. ఇంతకన్నా కష్టం లోకంలో ఎవరికైనా ఉంటుందటండి? విరాట పర్వాన్ని చదివేటప్పుడు ద్రౌపదీదేవిని ఏదో పేరంటానికి వెళ్ళిన స్త్రీగా చూసుకోకూడదు మనం. ఆ వెళ్ళడంలో ఆమె ఎంతో కష్టాన్ని, మనోవేదనని, బాధని పొందింది. చివరికి స్వేచ్ఛగా ఏడవడం కూడా ఏడవలేకపోయింది. ఇప్పుడు అంత ఖేదంతో ఆ తల్లి పెడుతోంది. ఆవిడ అందమే ఆవిడకి మిక్కిలి పెద్ద ప్రతిబంధకం అయిపోయింది. కాబట్టి ఆ రకంగా ఆవిడ అంతఃపురంలో పెడుతుంటే ఆవిడ పాదాలకి ఎర్రటి గుర్తులు ఎలా పడతాయో అలా ఎర్రటి ముద్రలు పడ్డాయట. ఆమె పద్మినీ జాతి స్త్రీ, అయోనిజ, అగ్ని సంభవ. ఆవిడ అడుగులు వేసి పెడుతుంటే అంతఃపురంలో ఉన్న నేలంతా కుంకుమతో అలదబడిన అరికాళ్ల ముద్రలు వేసి పెడితే ఎలా ఉంటాయో అటువంటి ముద్రలు పడ్డాయి. ఆవిడ నడిచి వెళ్ళేటప్పుడు ఆవిడ శరీరంలోంచి వచ్చే కాంతి చుట్టూ ఉన్న గోడల మీద పడుతోంది. గోడల మీద ఆవిడ కాంతి పడితే ఇప్పటి వరకు వజ్రముల వైఢూర్యములు తాపడం చేయబడిన గోడ అకస్మాత్తుగా వాటిని తాపడం చేస్తే ఎలా గోడలోంచి కాంతులు వస్తాయో అలా గోడల నుంచి కాంతులు వచ్చాయట. చూడండి, కొన్ని రంగురాళ్ళు అవి పెడుతూ ఉంటారు ఈ రోజుల్లో, వజ్రాలు వైఢూర్యాలు కాదు కానీ ఇల్లు కట్టినప్పుడు హాల్లో అందంగా కనబడాలను, బెడ్రూమ్స్లోనూ లేకపోతే వంటింట్లో కొన్ని రకాలైన కూరగాయల్లాగు అలాంటివి సమకూర్చేటప్పుడు రాళ్ళ లాంటివి ఆకుపచ్చ, ఎరుపు, ఎక్కువగా పసుపు ఇలాంటివి పెడుతూ ఉంటారు. అవి లైట్ వేసినప్పుడు అప్పుడు అదొక రకంగా వింత కాంతిని గోడల మీద చూపిస్తూ ఉంటాయి. ఆ ఎర్రదనం అది అక్కడక్కడ గీతల్లాగా పడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఆవిడ శరీరంలోని కాంతి అప్పటి వరకు కూడా గోడల్లో ఎటువంటి వజ్రాలు వైఢూర్యాలు కూడా తాపడం చేయకుండా ఉన్నప్పటికీ వాటిని అకస్మాత్తుగా తాపడం చేస్తే ఎలా గోడలోంచి కాంతులు వస్తాయో అలాంటి కాంతులు వచ్చేసాయట. వెళ్ళేటప్పుడు భీతహరిణిలా ఆవిడ భయం భయంగా చూస్తూ పెడుతుంటే ఆవిడ కన్నుల చూపులు వెళ్ళి పడుతూ ఉంటే అవన్నీ పుష్పాలంకారాలు చేయబడ్డాయా అన్నట్టుగా గోడలందంతటా కూడా ఆవిడ చూపులు పడి అటువంటి అలంకారాలుగా కనబడ్డాయట. ఆవిడ నడిచి పెడుతున్నప్పుడు ఆవిడ నల్లటి జుత్తుపై నుండి వచ్చే కాంతి నల్లని పట్టు చాందిని కట్టుగా కనిపిస్తూ ఉందిట. ఆవిడ కథ కదరి కబరీబంధం కాంతిపైన అంతా కూడా చాందిని కట్టినట్టుగా ఉందిట. ఆమె నడిచి పెడుతుంటే విరాటరాజు గారి అంతఃపురంలో ఎక్కడ చూసినా ఒక కొత్త తేజస్సు అలుదుకుంది. ఈ విధంగా పాండవపత్ని ద్రౌపది అంతఃపురంలోకి వెళ్ళింది. ఈవిడ అందం చూసి మహారాణి అయినటువంటి సుదేష్ణ తెల్లబోయింది, లేచి నిలబడింది. నిలబడి చాలా ప్రేమగా చూసి, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏ దేశం అని అడిగి ద్రౌపదీదేవి రెండు చేతులు పట్టుకుని ప్రేమగా దగ్గరికి తీసుకుంది. అప్పుడు ద్రౌపదీదేవి సుదేష్ణతో మాట్లాడుతూ అంటుంది, అమ్మా, నేను సైరంధ్రి వృత్తి చేసేదానను. నేను బాగా కస్తూరి తిలకం పెట్టగలను, కొప్పులకు పుష్పమాలను కట్టి అలంకరించగలను. కాబట్టి నేను ఇక్కడ కొలువు చేయడం కోసమని వచ్చాను. నువ్వు నాకు ఆ సేవాక వృత్తిని అనుగ్రహించి ఇక్కడ సైరంధ్రిగా ఉండడానికి నాకు అవకాశం ఇవ్వాల్సింది అని అడిగింది. ఆమె అలా అడిగితే సుదేష్ణ ద్రౌపది వంక చూసి, నీకు అటువంటి పదవిని ఇవ్వాలని నీవు కోరుతున్నావు కదా, నీవు నా దగ్గర సైరంధ్రిగా కేవలం ఆ పని మాత్రమే చేస్తావా అని అడిగింది. అప్పుడు ద్రౌపదీదేవి ఒక విషయాన్ని చెప్పింది. అమ్మా, నేను సైరంధ్రిగా ఉంటాను, అంతఃపురంలో ఉండి నిన్ను సేవిస్తాను. నీచమైన పనులకు మాత్రం దయచేసి నన్ను ఎప్పుడూ వినియోగించవద్దు. నీకు అటువంటి పనులు చేతకావు, నాకు అటువంటి పనులు చేతకావు. నేను అడిగిన ఆ ఈ అభ్యర్థనను మన్నించి నీచమైన పనులకు మాత్రం నన్ను పంపవద్దు. దీనిని నా విషయంలో నీవు దృష్టిలో పెట్టుకోవలసింది అని చెప్పింది. ఎంత వినయంతోనో ద్రౌపదీదేవి మాట్లాడింది. సుదేష్ణ ద్రౌపదిని ఒకసారి పైనుంచి కిందకు చూసి, కింద నుంచి పైకి చూసింది. చూసి ఆవిడ ఎంత వెటకారంగా మాట్లాడిందో, ఎంతగా మనసు బాధపడేలా మాట్లాడిందో చూడండి. అంటే మహారాణిగా తన గర్వాన్ని అంతలాగా చూపించుకుంటోంది ఆవిడ.
ఆవిడ అంతటి మహాతల్లిని కూడా భామ అని పిలిచింది. పిలిచి అంది, నిన్ను చూస్తే ఆడవాళ్లే చూపులు తిప్పుకోలేకపోతున్నారు, నీవు ఎంతో అందంగా ఉన్నావు, నీ మీద మా రాజు మనసు ఇట్టే పారేసుకుంటాడు, ఇటువంటి నిన్ను నేను ఎలా కొలువులో పెట్టుకుంటాను అంది. ఆమె అలా అనడానికి రెండు కారణాలు ఉన్నాయి అని మనం తెలుసుకోవచ్చు. ఎంత మంచి భర్త అయినా భర్త ఎక్కడ దారి తప్పిపోతాడో అన్న బెంగ ఉన్న ఆడది అలా మాట్లాడడం సహజం కదండి. అందుకే చూడండి, చాలామంది చాలామంది ఏమిటి నూటికి నూరు శాతం కూడా ఆడవాళ్ళు ఎవరైనా పరాయి స్త్రీతో అంటే చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళతోటి మాట్లాడుతున్నారే అనుకోండి, వెంటనే ఏమంటారో తెలుసా అండి, ఏదో కబుర్లు చెప్తూ ఉంటారు. వచ్చేస్తాను వదిన, ఇంట్లోకి వెళ్ళాలి, మీ అన్నయ్య గారికి టిఫిన్ చేయాలి, లేకపోతే మీ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వాలి అని ముందే అన్నయ్య వరసని కలిపేస్తూ ఉంటారు. ఎందుకని? ఒకవేళ ఏమో భర్త ఏదైనా పొరపాటుగా చూడకూడని చూపు ఆ పక్కింటి ఇల్లాలిపై చూస్తాడేమో, లేకపోతే ఆ ఇల్లాలు తన భర్తని వేరే రకంగా ఊహించుకుంటుందేమో అన్న భయం ప్రతి స్త్రీలోనూ ఉంటుంది. అందుకే అన్నయ్య వరస తమ్ముడు వరస కలిపేస్తూ ఉంటుంది. మీ అన్నగారు ఇలా అన్నారండి అని ముందే అనేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఈ వరసని ఎందుకంటుంది? ఎంత మంచి భర్త అయినా ఆ భర్త ఎక్కడ దారి తప్పిపోతాడో అన్న బెంగ, లేదా పరాయి స్త్రీ తన భర్తని ఏదైనా వేరే రకంగా చూస్తుందేమో, వేరే రకంగా ఊహించుకుంటుందేమో అనే భయం. కాబట్టి ఇక్కడ ఈవిడ కూడా అదే భయం మహారాణికి. ఎంత మంచి భర్త అయినా భర్త ఎక్కడ దారి తప్పిపోతాడో అన్న బెంగ ఉండి అలా మాట్లాడడం సహజమై ఉండాలి. లేదా ద్రౌపదీదేవి అందం చూసిన తర్వాత సుదేష్ణకు తన భర్త నడవడియే అనుమానాస్పదమై ఉండాలి. ఎటు చూసినా ద్రౌపదీదేవి తప్పు మాత్రం అందులో లేదు, కానీ ఆవిడ అందం ఆమెకు ప్రతిబంధకమే అంత మాట పడేటట్టు చేస్తుంది. సుదేష్ణ ఇంకా ఒక మాట అంది, ఎండ్రి పిల్లలను కనేటప్పుడు దాని కడుపు బద్దలైపోతుంది, కడుపు బద్దలైపోతే తప్ప దానికి పిల్లలు పుట్టరు. కాబట్టి ఎండ్రి గర్భము దాల్చింది అంటే ఎండ్రి చచ్చిపోతుంది. ఎండ్రి గర్భము దాల్చి తన పిల్లలను కడుపులో పెట్టుకోవడం ఎటువంటిదో నిన్ను నా కొలువులో పెట్టుకోవడం అటువంటిదే అంది. అంటే నిన్ను పెట్టుకుంటే ఎప్పుడైనా మా రాజు కనుక నిన్ను చూస్తే నా పదవికే ఎసురు, నా పదవికి ఎసురు తగిలింది అంటే నువ్వు రాణి స్థానంలో కూర్చుంటావు అంది. ఇక్కడ ఖచ్చితంగా సుదేష్ణ అలా మాట్లాడి ఉండకూడదు, కానీ అలా మాట్లాడింది. అంటే కాలం కర్మం కలిసి రాకపోతే ఎంతెంత మాటలు పడవలసి వస్తుందో చూడండి. అంతటి తల్లి ఇవి భరించిందండి ద్రౌపదీదేవి అంటే మాటలటండి. అంతటి ఆవిడ్ని ఈవిడ అలా అనింది అంటే ఆవిడ భరించి అంది, అమ్మా నా శీలం ఎటువంటిదో, నేను ఎటువంటి ప్రవర్తన కలిగిన దానినో, నాకు చెందినవారు నన్ను నిరంతరం ఎలా జాగ్రత్తగా కాపాడుతూ ఉంటారో నాకు తెలుసు. ఇప్పుడు మాట్లాడితే మాట్లాడావు, ఇంకెప్పుడు ఇలాంటి హీనమైన మాటలు మాట్లాడకు అంది. నాకు ఐదుగురు గంధర్వులు భర్తలు, వాళ్ళు నిరంతరం నన్ను కాపాడుతూనే ఉంటారు, నన్ను చూస్తూనే ఉంటారు. ఎవరు నాయందు ప్రీతితో నాయందు ప్రేమతో నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను కాపాడతారో అలాంటి వారి పట్ల గంధర్వులు కూడా ప్రీతి చెందుతారు. ఎవరైనా నన్ను కాని చూడకూడని చూపు చూశారంటే హరిహరాదులే అడ్డు వచ్చినా చూడకూడని చూపు చూసిన వాడు మగవాడు ఉన్నాడని నా భర్తల దృష్టిలోకి వెళ్ళిందంటే ఆనాటి రాత్రికే ఆ వ్యక్తికి ఆఖరి రాత్రి అయిపోతుంది. మామూలుగా చంపరు, ఏ కీలుకు ఆ కీలు ఊడదీసి చంపేస్తారు, అది సత్యం అని సుదేష్ణతో ద్రౌపదీదేవి చెప్పింది. ధర్మరాజు గారిని ఆయన ధర్మం ఎలా రక్షిస్తుందో ద్రౌపదీదేవిని నిరంతరం రక్షించేది ఆమె పాతివ్రత్యం, ఆమె భక్తి. ఈ రెండు ఆమెను ఎప్పుడూ కాపాడుతూ ఉంటాయి. ఆమె రాచవీధిలోకి ప్రవేశించినప్పుడు అదృశ్యంగా భగవానుడే ఆమెను రక్షించాడు. రక్షించి ఆవిడని అంతఃపుర ప్రవేశం చేసేటట్టుగా చేశాడు. ఇప్పుడు ఆమె ఇలా మాట్లాడింది అంటే భవిష్యత్ కథ సంకేతం పరమాత్ముడు పతివ్రత నోటి నుంచి ముందే పలికించేశాడు. యోగులైన వారు పతివ్రతలైన వారి నోటి వెంటే వచ్చే మాటలు, వీళ్ళ మాటలు ఎప్పుడూ కూడా ఒట్టినే పోవండి, జరిగి తీరుతాయి. ఈశ్వరుడు రక్షణ చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పని జరిగి తీరుతుంది. దానికి ఇంకా వేరే సృష్టిలో అంత కష్టమైనది అన్న మాట ఉండదు. ఆయన రక్షించాలి అని అనుకుంటే ఇక దానికి తిరుగు ఉండదు. ద్రౌపదీదేవి మాటలు విన్న తర్వాత ఆమె సైరంధ్రిగా అంతఃపురంలో ఉండడానికి సుదేష్ణ అంగీకరించింది. కాబట్టి ద్రౌపదీదేవి అంతటి మహాపతివ్రత, అంత అంతటి మహా ఇల్లాలు, అయోనిజ, అగ్నిపునీత అయినటువంటి ఆవిడ ఎన్నెన్ని మాటలు పడిందో, తన భవిష్యత్తు తనదే కాకుండా తన భర్తల భవిష్యత్తు కూడా మనసులో పెట్టుకుని ఆ మాటలు అన్ని పడింది అంటే ఆవిడ ఎంత నిదానంగా ఉందో ఆలోచించండి. అందుకనే ఏదైనా మాట అనేటప్పుడు మనం ఆలోచించుకుని, ఒక స్త్రీనైనా పురుషుడినైనా ఎవరినైనా సరే, వృద్ధులు అవనండి పిల్లలు అవనండి, గబగబా మాట అనేస్తూ ఉంటాం. అటువంటి మాటలు అనేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అయితే ఇక్కడ సుదేష్ణ అన్న మాటలలో తప్పుంది, ఒక మహారాణిగా ఆవిడ మాట్లాడింది అని అనుకోవచ్చు. లేదా తన భర్త మీద ఉండేటటువంటి ప్రేమ పరాయి స్త్రీ దగ్గరికి వెళ్ళిపోతాడేమో అన్న భయం ఆవిడని అలా మాట్లాడింపజేసింది అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ద్రౌపదీదేవి ఇచ్చినటువంటి హామీతోటి, అంటే నేను అటువంటి నీచమైన బుద్ధి కలిగిన దానిని కాదు, నా కేసి ఎవరైనా వేరే పురుషుడు ఆ రకంగా చూస్తే గంధర్వులైనటువంటి నా భర్తలు ఐదుగురు కూడా ఏ కీలు కాకీలు విడిచికొట్టేస్తారు, వాడిని బతకనివ్వడు అని చెప్పిన తర్వాత సుదేష్ణకి ధైర్యం వచ్చి ఆవిడ్ని అంతఃపురంలోకి ఉంచుకుంది. ఇప్పుడు సుదేష్ణ ద్రౌపది సుదేష్ణ మందిరంలోకి ద్రౌపదీదేవి సైరంధ్రంగా కుదురుకుంది. ఇప్పుడు ఐదుగురు పాండవులు, పాంచాలి విరాటరాజు గారి కొలువులోకి ప్రవేశించడం జరిగింది. ఆ తర్వాత నాలుగు నెలలు ఏ విధమైన భయానికి కానీ ఇబ్బంది కలుగుతుంది అనే భావనకి కానీ అవకాశం లేకుండా చక్కగా కాలం గడిచిపోయింది. ఆ తర్వాత ఏమైంది అనేది అసలు కథ కదండి. కాబట్టి ఈ నాలుగు నెలలు ఇలా గడిచిపోయిన తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.